Hi hello అండి, welcome back to Andhra Rajadhani Properties.
మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీలో కేవలం పదిహేడు లక్షలకే అపార్ట్మెంట్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. కార్ పార్కింగ్ మరియు లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆప్షన్లో మంచి ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనమాట అండి. ఇది ఈస్ట్ నార్త్ కార్నర్ ఫ్లాట్. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో చూడొచ్చండి, ఇంటి ముందు రోడ్డు కూడా మనకి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్స్ అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి ఫ్లాట్ అనేది. సో ఇప్పుడు మనకి ఇది టోటల్ ఎస్ఎఫ్టీ అనేది సెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఇచ్చారు. అండ్ డివైడెడ్ షేర్ కింద ఇరవై ఎనిమిది గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట అండి. సో మనకి ప్రజెంట్ లోపల వీడియో అయితే అవైలబుల్ లేదండి. ఇది సింబాలిక్ పొజిషన్లో అయితే ఉందన్నమాట. ఎంట్రన్స్ చూడొచ్చండి, సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారు. మంచి టేకుడ్ వర్క్ తోటి పాలిష్ వర్క్ అయితే చేశారనమాట అండి. సో లోపల ఫ్లోరింగ్ అనేది మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. చుట్టూ గోడలకి వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట అండి. సో బెడ్రూమ్లో అదేవిధంగా హాల్ కూడా కూడా మనకి మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ అయితే చేశారనమాట. So ready to move house అనమాట అండి. సో దీంట్లో మనకి ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం పదిహేడు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది పదిహేడు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై దానిపైన కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి విజయవాడ నుంచి సుమారు ఎనిమిది కిలోమీటర్ దూరంలో పెద్ద పులిపాక ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో ఒక విలేజ్ నేటివిటీతో టూ బిహెచ్కే ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. కేవలం పదిహేడు లక్షలకే కార్ పార్కింగ్ విత్ లిఫ్ట్ సౌకర్యంతో ఈ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.